స్వాతి.
ఏమండి?
అమ్మాను దివ్య ఎక్కడికి వెళ్ళారు?
దివ్య అత్తయ్య గారు గుడికెళ్ళారండి. అటు నుంచి అటు మీరు సైకాలజీ డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పారంట కదా, వెళ్ళి వస్తా అని చెప్పారు. సరే గాని మీరు దివ్య గురించి ఎంక్వైరీ పెట్టించమని చెప్తా అన్నారు, పెట్టించారా?
ఆ విషయం మీదే సిబిఐ ఆఫీసర్ రంజిత్ గారిని కలవడానికి వెళ్తున్నాను. అందుకే దివ్యని అడిగాను.
సరేనండి, జాగ్రత్తగా ఎంక్వైరీ చేపించండి. ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదు మన దివ్య. అక్కడేదో జరిగింది. దివ్య లేకపోతే నేను బ్రతకలేను. ప్రాణంగా పెంచుకుంటున్న పిల్ల.
నువ్వు బాధపడబాకు స్వాతి. నువ్వు అలా బాధపడితే నేను తట్టుకోలేను. అసలు మన దివ్య ఇలా ఎందుకు చేసుకుందో నేను కనుక్కుంటాను. దానికి గల కారణం ఏందో తెలుసుకుంటాను. కానీ.